పింఛన్ లబ్ధిదారుల ఎంపికలో భారీగా అక్రమాలు, చేయి తడిపితే రీవెరిఫికేషన్లో లైన్ క్లియర్. సో మీరు చూసుకున్నట్లయితే డిఆర్డిఏ వైద్య సిబ్బంది తనిఖీల్లో చేతివాటం, పింఛన్ దార్ అక్కడ రాదంటూ భయపెడుతున్న వైనం, గతంలో నిబంధనలకు విరుద్ధంగా పింఛన్లు, ఫిర్యాదుల వెల్లువ. మనకి ఉమ్మడి పదమూడు జిల్లాల పరిధిలో అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు పంపిణీ చేస్తుంది. అందులో వృద్ధాప్య పింఛన్లకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, డయాలసిస్ రోగులకు పదివేలు, మంచానికే పరిమితమైన రోగులకు పదిహేను వేలు చొప్పున అందిస్తోంది. అయితే వృద్ధాప్య పింఛన్దారుల విషయం అటుంచితే దివ్యాంగులు, డయాలసిస్ లబ్ధిదారుల జాబితాలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నట్లు పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. పలు జిల్లాల నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం రూపొందించిన జాబితాలో నిజమైన అర్హులు ఉన్నారో లేదో తేల్చేందుకు రీవెరిఫికేషన్ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జోరుగా సాగుతుంది. డిఆర్డిఏ వైద్య సిబ్బంది రంగంలోకి దిగి రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే చేపడుతూ ఉన్నారు. అందులో ప్రధానంగా దివ్యాంగులు, డయాలసిస్ పెన్షన్దారులకు సంబంధించి విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగా అనేక ప్రాంతాల్లో అంగవైకల్యం పూర్తి స్థాయిలో లేకపోయినా వారిని అర్హుల జాబితాలో చేర్చినట్లుగా సిబ్బంది గుర్తిస్తున్నారు. అలాగే డయాలసిస్ రోగులకు సంబంధించిన కూడా కొంతమంది అనారోగ్యం ఆరోగ్యంతో ఉన్నప్పటికీ కూడా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నట్టుగా చూపించి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారనమాట. ప్రస్తుతం రీవెరిఫికేషన్లో అనేక కేటగిరీలు అయితే జరుగుతుంది, అవకతవకలు జరుగుతుంది. అయితే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం నిజమైన అర్హులకే అన్ని రకాల పెన్షన్లు పూర్తి స్థాయిలో అందించాలన్న సంకల్పంతో అనర్హులు ఉంటే వారిని తొలగించే వారి స్థానంలో గతంలో పింఛను అందుకోలేకపోయినా అర్హులకు చోటు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా రీవెరిఫికేషన్ ఆదేశించింది. అయితే కొన్ని జిల్లాల్లో డిఆర్డిఏ వైద్య సిబ్బంది కుమ్మక్కై రీవెరిఫికేషన్ ప్రక్రియను కూడా తమకు అనుకూలంగా మలుచుకుని పింఛన్దారులకు కాసుల వల విసురుతూ ఉన్నారు. తమకు అడిగినంత ఇస్తే రీవెరిఫికేషన్లో కూడా మీకు మీ పేరు ఉండేలా లైన్ క్లియర్ చేస్తామని చెబుతున్నారు. దీంతో కొంతమంది అనర్హులు సిబ్బంది చేయి తడుపుతూ రీవెరిఫికేషన్లో తాము అర్హులమనే అన్న ముద్ర వేయించుకునే ప్రయత్నం జోరుగా సాగుతున్నట్లు విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల పరిధిలో అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు అందిస్తూనే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో వృద్ధాప్య పింఛన్దారుల విషయం అక్కడ అటు ఉంచితే వీళ్ళందరికీ మిగిలిన వారందరూ కూడా సర్వే అయితే జరుగుతుంది. ప్రతి జిల్లాలోనూ కూడా పది వేల సంఖ్యలో డయాలసిస్ పింఛనుదారులు ఉన్నారు. ప్రస్తుతం రీవెరిఫికేషన్లో వారందరినీ కూడా మూడు విడతలుగా ఆ ప్రాంతాలను వైద్యులకు అయితే పిలిపించి అంగవైకల్య స్థాయిని పరీక్షిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొంతమందికి అంగవైకల్యం తక్కువ శాతం ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఉన్నట్లుగా సర్టిఫికెట్లు పొంది ఆ దిశగా పెన్షన్లు అందుకుంటున్నట్లుగా జిల్లాలో ఇప్పటికే గుర్తించారన్నమాట. అటువంటి వారిలో కొంతమంది లబ్ధిదారులతో సర్వే సిబ్బంది, డిఆర్డిఏ సిబ్బంది కుమ్మక్కై చేయి తడిపితే మీకు లైన్ క్లియర్ చేస్తామంటూ ప్రభుత్వ ఆశయానికి గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. విమర్శలు వస్తున్నాయి. ఒక్కో జిల్లాలో కొంతమంది సిబ్బంది పదివేల నుంచి ఇరవై వేల వరకు తీసుకుంటున్నారు.
సో ఈ విధంగా పలు జిల్లాల్లో భారీగా వసూలు చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఏ చిన్న తేడా వచ్చినా కూడా వారి జాబులు ఉద్యోగాలు కూడా తీస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఖచ్చితంగా అన్ని జిల్లాల్లోని సర్వే అయితే కరెక్ట్గా జరగాలని, సర్వే కరెక్ట్గా జరగకుండా తేడా జరిగితే ఊరుకునేది లేదని చెప్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీగా పెన్షన్లు అయితే తొలగింపు అయితే జరుగుతుందన్నమాట. ఇది తాజా సమాచారం. పెన్షన్ల తొలగింపుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.